నమస్తే అండి. ప్రభుత్వాలే అనుమతులు ఇచ్చి ప్రభుత్వాలే కూల్చివేస్తున్నాయని సర్వత్రా ఇప్పుడు తెలంగాణలో విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందించారు. అయితే పన్నులు వసూలు చేసి రోడ్లు వేసి ఇప్పుడు ఉత్సాహం వచ్చిందని కూల్చేస్తున్నారని, అక్రమ కట్టడాలపై చర్చ జరగాలన్నటువంటి కేంద్ర మంత్రి. ఎన్ కన్వెన్షన్తో పాటు హైదరాబాదు నగరంలో ఆక్రమణల కూల్చివేతలపై స్పందించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ విష ఈ విషయంలో. అయితే హైడ్రామా పేరుతో ప్రభుత్వం హైడ్రామా ఆడుతుందని విమర్శించారు ఆయన. గతంలో అక్రమ నిర్మాణాలు ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది వాటికి, ఇప్పుడు ప్రభుత్వమే కూల్చివేయడం విడ్డూరంగా ఉందన్నారు ఆయన. అసలు అప్పుడు అనుమతులు ఎలా ఇచ్చారో చెప్పాలన్నారు. అక్రమ నిర్మాణాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటూ తీసుకున్నా అందరికీ వర్తింపజేయాలన్నారు. ఇప్పుడు కూల్చేస్తున్నారు, అనుమతులు ఇస్తున్నారు, కూల్చివేసిన ఇట్లాంటివి ఉన్నవన్నీ కూడా అందరికీ అవి వర్తింప చేయాలి, ఏ ఒక్కరికో ఏ ఇద్దరికో కాకుండా అందరికీ వర్తింప చేయాలని ఆయన చెప్పడం జరిగింది. అయితే కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తామంటే కుదరదన్నారు. గతంలో కాంగ్రెసు, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఇష్టారాజ్యంగా చెరువులు, కుంటలను ఆక్రమించుకునేలా పాలన చేశాయని, ఇప్పుడేమో కూల్చివేస్తున్నాయని కిషన్ రెడ్డి విమర్శించారు. ఎన్ కన్వెన్షన్తో పాటు అనేక నిర్మాణాలపై ఆరోపణలు ఉన్నాయని వెల్లడించారు ఆయన. అయితే వాటన్నింటికీ ఇవే ప్రభుత్వాలు నీళ్ళు ఇచ్చాయని, ప్రజలు పన్నులు వసూలు చేస్తున్నాయని, రోడ్లు వేశాయని గుర్తు చేశారు ఆయన. కానీ ఈరోజు ఏదో ఉత్సాహం వచ్చిందని కూల్చేస్తామంటే ఎలా? దీనిపై ఈ అక్రమ నిర్మాణాలపై సమగ్ర చర్చ జరగాలని ఇందు మూలంగా ఆయన తెలియజేయడం జరిగింది. నమస్తే.